హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పుడే మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి స్కూల్స్ లిస్ట్ కూడా ఇచ్చారు. ఏ జిల్లాలో ఎన్ని స్కూల్స్లలో వీటికి సంబంధించి అంటే ఈ యొక్క యూకేజీ అనేది ప్రారంభించబోతున్నారు ఏంటి అనేది కూడా మొత్తం వివరాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క విద్యా సంవత్సరానికి గాను 2025-26 విద్యా సంవత్సరానికి గాను మరి అర్హతలు కూడా అందులో పేర్కొనడం జరిగింది. ఈ యొక్క ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్లకు అర్హతలు ఏంటి, సో మరి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, దీనికి సంబంధించినటువంటి ఆదేశాలన్నీ కూడా, ప్రొసీడింగ్స్ అన్ని కూడా మనకు విద్యాశాఖ ఇక్కడ చూడండి, మనకు నవీన్ నికోలస్ సార్ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే ఇందులో పేర్కొన్నటువంటి అంశం ఏంటి ఒకసారి చూద్దాం. సో ఇక్కడ సబ్జెక్టు చూడండి, సమగ్ర శిక్ష తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ బాల్య సంరక్షణ మరియు ప్రీ ప్రైమరీ విభాగాల ప్రారంభంకి సంబంధించినటువంటి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది మిత్రమా. ఓకేనా? సో అదే విధంగా ఏమంటున్నారంటే గనక ఇందులో ఈ యొక్క పారాగ్రాఫ్ లో ఏం రాశారంటే గనక 2025-26 విద్యా సంవత్సరానికి తెలంగాణ అంతటా ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ విభాగాల స్థాపన మరియు దాని యొక్క పనితీరు కోసం ప్రభుత్వము 4వ మెమో ద్వారా మార్గదర్శకాలను జారీ చేసిందని చెప్పేసి రాష్ట్రంలోని అన్ని జిల్లా విద్యా అధికారులకు ఇందు మూలంగా తెలియజేయడం జరిగింది అనేటటువంటి అంశాన్ని ఇవ్వడం జరిగింది మిత్రమా. సో దీని యొక్క సారాంశం మీకు చదివి చెప్తున్నాను. అదే విధంగా ఈ యొక్క మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో సమగ్ర శిక్షా పథకం కింద ప్రీ ప్రైమరీ విభాగాన్ని నిర్వహిస్తున్నటువంటి అన్ని పాఠశాలలకు మరియు PMSHRI పథకం కింద ఉన్నటువంటి పాఠశాలలకు కూడా వర్తిస్తాయి. పథకాల వారీగా పాఠశాలల యొక్క జాబితాను కూడా ఇక్కడ జత చేయబడింది. సో మనకు పాఠశాలల యొక్క లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాము. సో మరి చాలా మంది అనుకున్నారు మరి ఇక్కడ డిఎడ్ ఉన్నటువంటి వారికి అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పేసి. సో అది జరగలేదు మిత్రమా. ఇక్కడ ఒకసారి మనం అర్హతలు కూడా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించినటువంటి ఇక్కడ చూడండి మెమో ఒకటి ఇవ్వడం జరిగింది స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి. సో ఒక మెమో కూడా జారీ చేశారనమాట, 3346 అనేటటువంటి మెమో. సో ఈ యొక్క మెమోలో ఏం చెప్తున్నారంటే, సో ఇందులో ఏం చెప్తున్నారంటే దీని యొక్క సారాంశం ఏమిటంటే గనక మరి 2025-26 విద్యా సంవత్సరానికి తెలంగాణ ప్రభుత్వ పాఠశాలలో ప్రీ ప్రైమరీ విభాగాల స్థాపనకు ప్రభుత్వము ఇందు మూలంగా మార్గదర్శకాలను జారీ చేస్తుంది. దీని గురించి రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు తెలియజేయడం జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని ముఖ్యంగా ఇక్కడ పేర్కొన్నారు. ఇక్కడ చూడవచ్చు, మరి సెక్రటరీ మేడం యోగితా రాణా మేడం ఇక్కడ ఇవ్వడం జరిగింది దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు. ఓకేనా? అదే విధంగా నెక్స్ట్ పేజీలో చూసినట్లయితే మనకు, సో అదే విధంగా నెక్స్ట్ పేజీలో ఏమి ఇచ్చారంటే Guidelines for establishment of pre primary sections in Telangana government schools for the academic year 2025 and 2026. So ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి మేమైతే దీనిని ప్రారంభించబోతున్నాం అని చెప్పేసి క్లియర్ గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్రోల్మెంట్ అండ్ అడ్మిషన్ ఏ విధంగా తీసుకోవాలి, సో అడ్మిషన్ తీసుకున్న వెంటనే ఎక్కడ నమోదు చేయాలి ఏంటి అనేటటువంటి వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, వచ్చే విద్యా సంవత్సరంలో ఎవరైతే 2026-27 విద్యా సంవత్సరానికి గాను 1వ తరగతిలో చేరేందుకు అర్హత ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా 2025-26 సంవత్సరానికి గాను ఈ యొక్క ప్రీ ప్రైమరీ విభాగంలో చేర్చుకుంటారు అనేటటువంటి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. జాగ్రత్తగా మీరు గమనించండి మిత్రమా, ఓకేనా? Are you clear? Right. ఇక ఈ యొక్క పాఠశాలలకు సంబంధించి అంటే ప్రీ ప్రైమరీ విభాగానికి సంబంధించి మరి మౌలిక సదుపాయాలు మరియు ఫెసిలిటీస్ అంటే సౌకర్యాలు ఏమేమి కల్పించబోతున్నారు ఏంటి, వాళ్ళకి సంబంధించినటువంటి సో కొన్ని ఫర్నిచర్ కావచ్చు, తరగతి గది కావచ్చు, అదేవిధంగా ఆట స్థలం కావచ్చు. సో ఈ విధంగా ఏమేమి ఫెసిలిటీస్ ఇవ్వబోతున్నారు అనేటటువంటి అంశం కూడా ఇక్కడైతే మనకి ఇవ్వడం జరిగింది. అదే విధంగా రైట్, మనం అసలైనటువంటి మ్యాటర్కి వచ్చాం. ఇక్కడ చూడండి, మనకు అర్హతలు ఏమిటి అని చెప్పేసి ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ప్రతి ప్రీ ప్రైమరీ విభాగానికి సో ప్రతి ప్రీ ప్రైమరీ విభాగాలకు సో ఇద్దరిని ఇస్తారండి. స్టాఫ్ అనేది ఇద్దరిని ఇవ్వడం జరుగుతుంది. ప్రీ ప్రైమరీ వాలంటీర్ అని చెప్పేసి చెప్పొచ్చు ఇక్కడ, అదే విధంగా ఒక ఆయా అని చెప్పొచ్చు. సో వారికి విద్యార్హతలు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్ కి చూసినట్లయితే 10+2 ఇంటర్మీడియట్ 10+2 అర్హత అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే కొంతమందికి ప్రిఫరెన్స్ కూడా ఇవ్వబోతున్నారు. ఇక్కడ చూడండి, ప్రిఫరెన్స్ దేంట్లో ఉంటే ఇస్తారంట, early childhood education or primary teaching లో ఎవరికైనా అర్హత, అలాంటి అర్హత ఉంటే కనుక వారికి మరి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది అనేటటువంటి అంశం కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. అయితే వీళ్ళని ఏ విధంగా సెలెక్షన్ చేస్తారంటే ఇక్కడ చూడండి, మరి సెలెక్షన్ చేసేటప్పుడు ఇట్లా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్లే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఏ విధంగా సేమ్ హ్యాబిటేషన్ అంటే అదే ఊరు, అదే నివాసం, అదే గ్రామం అని చెప్పొచ్చు. గ్రామ పంచాయతీ అదే గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు కానీ, same mandal, same district, so ఈ విధంగా ఉన్నటువంటి క్యాండిడేట్స్ ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ చూడండి, మనకు వయస్సు ఎంత ఉండాలి, 18 నుంచి 44 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఇక్కడ మీరు చూసుకునేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. అదే విధంగా ఇందులో మరి ఎలాంటి కరిక్యులం అండ్ యాక్టివిటీ ఉండబోతుంది అనేటటువంటి అంశాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళకి ట్రైనింగ్ అనేది, సో ఎస్సీఈఆర్టీ అనేది మళ్ళా వీళ్ళకు ట్రైనింగ్ ఇవ్వబోతుంది అనేటటువంటి అంశం కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది మిత్రమా. సో ఎస్సీఈఆర్టీ వీళ్ళకు ఈ ట్రైనింగ్ అనేది మరి ఎలా బోధించాలి ఏంటి అనే దానిపైన వీళ్ళకి కొంత ట్రైనింగ్ అనేది కూడా ఇస్తారంట. సో వీళ్ళకి హెల్త్, న్యూట్రిషన్ అండ్ సేఫ్టీ ఎలాంటి మరి పద్ధతులు వీళ్ళు అవలంబించబోతున్నారు, పాటించబోతున్నారు అనే దానిపైన కూడా ఇక్కడ మొత్తానికి అన్ని డీటెయిల్స్ క్లియర్ గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు జిల్లాల వారీగా కూడా మరి లిస్ట్ ఆఫ్ స్కూల్స్ ఇంప్లిమెంటేషన్ ఎక్కడెక్కడ చేయబోతున్నారు, ఈ యొక్క ప్రీ ప్రైమరీ సెక్షన్స్ అనేవి 2025-26 సంవత్సరానికి సంబంధించి సమగ్ర శిక్ష అభియాన్ నుంచి సో మనకైతే ఇందులో మరి అన్ని స్కూల్స్ సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు డిస్ట్రిక్ట్ వైజ్ గా చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, హన్మకొండలో ఇక్కడ school name, district name and school name, UDISE code అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. హన్మకొండలో ఏ ఏ స్కూల్స్ ఉన్నాయి. అదే విధంగా చూసినట్లయితే నెక్స్ట్ జగిత్యాల అండి, జగిత్యాలలో ఎక్కడ ఉన్నాయి. అదే విధంగా చూసినట్లయితే జనగాము, అదే విధంగా జయశంకర్ భూపాలపల్లి ఎక్కువగా ఉన్నట్టుగా ఇక్కడ అయితే మనకైతే కనిపిస్తుంది. కామారెడ్డిలో చూడండి, కామారెడ్డిలో కూడా ఎక్కువగానే ఉన్నాయి. అదే విధంగా కొమరం భీం ఆసిఫాబాద్ లో చాలా మరి స్కూల్స్ కే ఇచ్చారు. మంచిర్యాలలో చూడండి, ఇక్కడ మీరు స్కూల్స్ మీరు చదువుకునే ప్రయత్నం చేయండి. దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో లేదంటే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను షేర్ చేస్తాను. మంచిర్యాలలో చూడండి ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. అదే విధంగా మనకు మూలుగు అంటే ఇక్కడ ఈ యొక్క పాఠశాలలో వీటిని ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. ఈ యొక్క పాఠశాలలో ఏదైతే ఇక్కడ ఉన్నాయో ఈ పాఠశాలలో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ ఒక ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్ ఉంటాడు. అదే విధంగా ఒక ఆయాని కూడా ఈ స్కూల్ కి ఇవ్వడం జరుగుతుంది, గమనించాలి. నిర్మల్ గాని, నిజామాబాద్ గాని, పెద్దపల్లి, అదే విధంగా చూసినట్లయితే మరి పెద్దపల్లి తర్వాత రంగారెడ్డి, సిద్దిపేట, నెక్స్ట్ చూసినట్లయితే మనకు సిద్దిపేటలో ఎక్కువగా ఉన్నాయండి. సిద్దిపేటలో చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అదే విధంగా సూర్యాపేట గాని, వనపర్తి, వరంగల్, నల్గొండ కూడా ఉంది. మధ్యలో కొన్ని కొన్ని ఉన్నాయి, మీరు గమనించాలి. సో ఈ విధంగా మరి మొత్తానికైతే మనకు ఈ యొక్క 460 పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పాఠశాలల్లో సమగ్ర శిక్ష కింద అమలు చేయబోతున్నారు, ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారు ఈ స్కూళ్లలో. ఓకేనా? అదే విధంగా కింద చూడండి మరొక లిస్ట్ ఇచ్చారు. అయినా ఉన్నటువంటి 460 స్కూల్సే కాకుండా మిగిలినటువంటి స్కూల్స్ లో కూడా ఇక్కడ PMSHRI దాని కింద కూడా కొన్ని ఆ లిస్ట్ ఆఫ్ స్కూల్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారు. ఆదిలాబాద్ లో ఎన్ని ఉన్నాయి ఇక్కడ చూసుకోండి. ఆదిలాబాద్ లో ఏ మండల్లో మరి ఎక్కడ ఏ స్కూల్ నేమ్ ఏంటి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఎక్కడ ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారని. భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా హన్మకొండ గాని, జగిత్యాల, జనగాము, జయశంకర్ భూపాలపల్లి, అదేవిధంగా కామారెడ్డి గాని, కరీంనగర్, అదేవిధంగా ఖమ్మం, కొమరంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల్, సో మెదక్ గాని, మేడ్చల్, మల్కాజ్గిరి, సో ములుగు జిల్లా, అదేవిధంగా నాగర్ కర్నూలు, నల్గొండ, అదేవిధంగా చూసినట్లయితే నిర్మల్, నిజామాబాద్, సో పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, అదేవిధంగా చూసినట్లయితే సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేటలో ఎక్కువగానే ఉన్నాయి. సో వికారాబాదు, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి. సో ఈ విధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరొక 112 స్కూల్స్లలో ఇంప్లిమెంటేషన్ అనేది చెయ్యబోతున్నారు. సో వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా కానీ డౌట్స్ ఉంటే గనక మీరు కామెంట్ రూపంలో అడిగే ప్రయత్నం చేయండి. త్వరలోనే దీనికి సంబంధించి త్వరలోనే మనకు మరి అఫీషియల్ నోటిఫికేషన్ కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇంటర్మీడియట్ అర్హతగా ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు మిత్రమా. సో మరి డిఎడ్ ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుండేది. ఎందుకంటే నిరుద్యోగులు బయట మరి ఆ jobs లేక చాలా మంది ఉన్నారు. టెట్ క్వాలిఫై అయ్యి మరి DSC ఎన్నిసార్లు రాసినా ఉద్యోగాలు రాక ఉన్నటువంటి క్యాండిడేట్స్ బయట చాలా మంది ఉన్నారు. వాళ్ళకి అవకాశం ఇస్తే మరి బాగుండేది. సో వీరి యొక్క వేతనం కూడా చాలా తక్కువనే ఉంటుంది. వేతనం అనేది చాలా అంటే చాలా తక్కువ, 8,000 ఉండొచ్చు బహుశా అయితే. సో మరి చూద్దాం. సో మిగిలిన ఏదైనా అప్డేట్ ఉంటే కనుక మీకు మళ్ళీ అందించే ప్రయత్నం చేస్తాను. Thank you very much.